Jungle.
Media మిత్రులందరికీ మరియు వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మా అధినాయకుడు చంద్రన్న గారు ఈరోజు టోటల్గా తొంభై నాలుగు మందిని ప్రకటించడం జరిగింది. అలాగే మా మిత్ర పార్టీ జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఇరవై నాలుగు సీట్లలో ఐదు సీట్లు ప్రకటించడం జరిగింది. మొత్తం తొంభై తొమ్మిది సీట్లు జనసేన అండ్ టీడీపీ కూటమి ఈరోజు ప్రకటించడం జరిగింది. ఈ ప్రకటించడం అందరిలోనూ ఇప్పుడు దాకా వస్తున్న ఎప్పుడు ప్రకటిస్తారు ఎప్పుడు ప్రకటిస్తారు అనే దానికి మంచి సమాధానంగా ఆల్మోస్ట్ నియర్ అబౌట్ ఒక సిక్స్టీ పర్సెంట్ సీట్లు ఈరోజు ప్రకటించడం అనేది ఆశాజనకంగా ఉంది. అందరిలో కూడా ఈ ప్రకటించే విధానం కూడా మనం గమనిస్తే ఎంత చక్కగా వెల్ బ్యాలెన్స్డ్గా ప్రతి వర్గానికి న్యాయం చేకూరాలి, ప్రతి చదువుకున్న వ్యక్తికి ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలి. ఎప్పుడైతే నాయకులు మంచి వ్యక్తులు అవుతారో మనం మంచి ప్రభుత్వాన్ని ఇవ్వగలుగుతామనే చంద్రన్న దూరదృష్టి ఈరోజు సెలెక్ట్ చేసిన ఎన్నుకబడిన ఈ క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో వాళ్లే నిదర్శనం. ఎందుకంటే మనం దీన్ని చూస్తే అసలు విద్యావంతులకి ఎంత పెద్ద పీట వేశారనేది మనం గమనించవచ్చు. ముఖ్యంగా ఈ తొంభై తొమ్మిది అభ్యర్థుల్లో చూస్తే మనము ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు, అలాగే పిహెచ్డి నుంచి ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, అలాగే గ్రాడ్యుయేట్స్ చూస్తే అరవై మూడు మంది ఉన్నారు, పోస్ట్ గ్రాడ్యుయేట్ చూస్తే ఆల్మోస్ట్ ముప్పై మంది ఉన్నారు, డాక్టర్లు కూడా మూడు, ఇట్లా తొంభై తొమ్మిది మంది ముగ్గురు ఉన్నారు డాక్టర్లు కూడా. ఇలా తొంభై తొమ్మిది మంది ఈరోజు ప్రతి ఒక్కరూ విద్యార్హత కలిగిన వాళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేసుకోవటం ఇది ఒక ఆశాజనకం. ఎందుకంటే ఆయన దూర దూరదృష్టి ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి మంచి భవిష్యత్తు ఇవ్వాలి, అందరినీ సస్యశ్యామలంగా చూడాలనే ఒక అభివృద్ధి ప్రదాత అయిన నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మన మిత్రకూటమితో కలిసి జనసేన టీడీపీ ఈ రెండు మిత్రకూటమి ఈరోజు ఇలా చేయటం అనేది వాళ్ళకి మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ చాలా ఆశాజనకంగా ఉన్నందుకు సంతోషిస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరికి వాళ్ళ మీద వాళ్ళ నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని మనం ఎప్పుడు కూడా తప్పుపట్టేది ఏం లేదు, చేసుకోవచ్చు. సో నిర్ణయించేది మాత్రం అధిష్టానం. అధిష్టానం అధికారికంగా ఎప్పుడైతే నిర్ణయిస్తుందో ఆ రోజే మనకు మొదటి అడుగు మొదలవుతుందనేది నేను భావిస్తూ ఉంటాను. ఈ లోపల ఎవరి కాన్ఫిడెన్స్, ఎవరి ధైర్యం వాళ్ళకి. ఇప్పుడు నా ధైర్యం నాకు ఉంది, నేను ఖచ్చితంగా నాకు అవకాశం ఉంది, అధిష్టానం ఆశీర్వదిస్తుందనే నమ్మకం నాకుంది. సో అందువల్ల నా వంతు ప్రయత్నాలు నేను చేశాను, చేస్తాను కూడా. సో ఇట్లా నమ్మకాన్ని మనము సపోర్ట్ చేయాలి తప్ప దాన్ని మనం తప్పు పట్టాల్సిన అవసరం లేదు. రిజర్వేషన్లు అనేది ఉండదు.
బీసీలు కూడా జనరలే. మనం ఆ కోణంలో ఎందుకు ఆలోచించాలి? జనరల్లో కూడా పోటీలో ఉండొచ్చు కదా. బీసీ అనేది మాకు యాడ్ వాల్యూ. ఒక బీసీ వ్యక్తిగా అదొక అడిషనల్ వాల్యూ. కానీ జనరల్గా చూసుకుంటే మాత్రం పోటీలో ఉన్నాం. జనరల్ కేటగిరీ కదా ఇది. నియోజకవర్గ అసెంబ్లీ స్థాయికి రిజర్వేషన్ బీసీ కంటూ ఎక్కడ లేదు. కానీ జనరల్ స్థాయిలో మాత్రం పోటీలో ఉండాలి. బీసీ క్యాండిడేట్ ఇవ్వటం అనేది కూడా ఒక ఈక్వేషన్ మాత్రం మాత్రమే. ఆ మెథడ్లో మొదటి స్థానంలో వెంకటగిరిలో స్థానికుడిగా ఇంతవరకు ఎప్పుడు కూడాను ఒక బీసీ వ్యక్తి ఇంత దూరం వచ్చిన దాఖలు కానీ ఎక్కడ లేవు. ఇదే మా తెలుగుదేశం పార్టీ వెంకటగిరిలో బీసీలు అత్యధికంగా ఉన్నారని, అరవై ఆరు శాతం కలిగిన బీసీలు తొమ్మిది అసెంబ్లీ నియోజక ఎలక్షన్లు జరిగితే ఐదు సార్లు టీడీపీకి పట్టం కట్టగలిగారు అంటే అది బీసీల్లో ఉన్న ఐక్యత, బీసీలు ఇచ్చే బీసీలు అంతా సమిష్టిగా కష్టపడి తెలుగుదేశాన్ని ముందుకు నడిపించిన విధానం వెంకటగిరిలో ఉంది. కాబట్టి ఒకసారి వెంకటగిరికి మనకు సినీ యాక్టర్ శారదా గారు పద్మశాలి కమ్యూనిటీకి సంబంధించింది అన్ని తీసుకొని వచ్చి మొదటి ప్రయత్నం ఇక్కడ చేయటం కూడా జరిగింది. అంటే బీసీకి ఒక సీట్ ఇవ్వాలి, వెంకటగిరిలో ఇవ్వాలనే ఆలోచన ఎప్పటి నుంచో మా అధినాయకుడు చంద్రన్న గారికి ఉంది. ఆ ఈక్వేషన్స్లో ఖచ్చితంగా ఈసారి బీసీలుగా నిలబడే వ్యక్తి అనేది కూడా కావాలి కదా. ఆ వ్యక్తి అనే వ్యక్తి ముందుకు వచ్చినప్పుడు ఆ నిర్ణయం చాలా మంచి నిర్ణయంగా మారుతుందని నేను కష్టపడి ఈ స్థాయికి తీసుకొని ఈ ముందు నిలబడటం జరిగింది. అందువల్ల ఆ ముందంజలో నేను ఉండటంలో ఎటువంటి సందేహం లేదు. రాబోయే ఎన్నికల్లో నిలబడటం మాత్రం గ్యారంటీ, గెలవటం కూడా గ్యారంటీ చెప్పాను. ఈ ప్రజాస్వామ్యంలో అందరం కూడా కష్టపడి టికెట్ని ఎక్స్పెక్ట్ చేయటం అనేది వాళ్ళ స్వతంత్ర హక్కు. కానీ అధిష్టానం నిర్ణయించిన వ్యక్తి కోసం మేమందరం పార్టీ కోసం పనిచేయాలి, చేస్తాం కూడా. అక్కడ గమనించి చూడండి, తెలుగుదేశం ప్రతిసారి ఎలక్షన్ వచ్చిన టైంలో బీసీలకి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఖచ్చితంగా ఎప్పుడు ఒక సీట్ ఇచ్చుకుంటానే వస్తాం. లాస్ట్ టైం కూడా ఇచ్చింది.
గతంలో ఇచ్చి గతంలో ఇచ్చింది సార్. ఈసారి వెంకటగిరి టికెట్.
ఉన్నాయి, ఈక్వేషన్స్ ఉన్నాయి, నిలబడడానికి మనుషులు కూడా రెడీగా ఉన్నారు. నేను ముందంజలో ఉన్నా, నేను కట్టుబడి ఉంటాను, రెండో ఆలోచన లేదు దాంట్లో. పార్టీ పార్టీ కోసం మనం ఎంత దూరం అయినా కష్టపడి పనిచేయటం అనేది మన ధర్మం, అది నేను చేస్తాను. చాలా ఈక్వేషన్స్ ఉంటాయి. వెంకటగిరిది ఇంకా ఫైనలైజ్ అయితే అవ్వలేదు, ఇంక ఇవన్నీ నెక్స్ట్ లిస్ట్లో కంప్లీట్ అవుతాయి. సో వీటికి సంబంధించిన డేటా అంతా తెచ్చుకోవాలి, సర్వేలు తెచ్చుకోవాలి, చాలా ఎక్సర్సైజ్ ఉంటుంది క్యాండిడేట్ సెలక్షన్కి. అది పూర్తయిన వెంటనే రెండో ఆలోచన లేకుండా ప్రకటిస్తారనేది నేను ఆశ.
కూడా చాలా కాలం నుంచి ఈ రోజు వస్తుంది అనేది ఎక్స్పెక్ట్ చేసినా కూడా, ఎందుకంటే ఇక్కడ హైలీ కాంపిటేటివ్గా ఉంది. మేము కూడా చాలా కష్టపడి పార్టీ కోసం ఎన్నో రకాలుగా కష్టపడి పనిచేసాం. సో ఒక బీసీ వ్యక్తి కూడా ఇంత దూరం ప్రయాణించి కష్టపడి పని చేయటం అనేది నాకు తెలిసి మొట్టమొదటిసారిగా అనుకుంటున్నాను. సో ఈ క్యాలిక్యులేషన్ అన్ని, ఈక్వేషన్స్ అన్నీ చూసి ఖచ్చితంగా మనకు బీసీకి కూడా మంచి అవకాశం వస్తుందని ఆశిస్తూ నేను కూడా ప్రథమంగా పోటీలో ఉంటున్నాను. నేను కూడా డే వన్ నుంచి కూడా వెంకటగిరిలో పోటీ చేయాలని సిద్ధంగా ఉన్నానని ఈ ఈ విధానాన్ని నా నాది కూడా నా ప్రతిభను నా ఇది కూడాను చంద్రబాబు నాయుడు గారికి తెలియజేయటం చేయండి. ఆశాజనకంగా తొందరలోనే మంచి నిర్ణయం వస్తుందని ఆశిస్తూ ఉన్నాను. సో ఎందుకంటే ఈ టీడీపీ బలోపేతం కోసం వెంకటగిరిలో నేను నేను రాకముందు నుంచి వచ్చిన తర్వాత నుంచి చాలా కష్టపడి ప్రతి వర్గాన్ని కలుపుకుంటూ పోవటం, అలాగే యువగళాన్ని బాగా ఇంప్రూవ్ బాగా కలిసి బాగా చేయటం, రా కదలి రా ప్రోగ్రాం అయితేనేంటి, అలాగే నిజం గెలవాలనే ప్రోగ్రాం అయితేనేంటి, అలాగే అక్రమంగా అరెస్ట్ అయిన చంద్రన్న దానికి మనము చేయి చేయగలుగుతాము, చంద్రన్నకి మద్దతు పలుకుతామని, అలాగే పట్టణ పలకరింపు, పల్లె పలకరింపు ప్రోగ్రాం ద్వారా ప్రతి ఏరియాకి ప్రతి పాయింట్కి వెళ్ళటం, అందరి దగ్గరికి వెళ్ళి వారి కష్టాలు తెలుసుకోవటం, వాళ్ళల్లో ఉన్న తపన ఎలా ఉంది, చంద్రన్న మీద ఉన్న తపన ఎలా ఉందని తెలుసుకోవటం, వాటికన్నిటికి కూడా సమాధానం చెప్పుకుంటూ టీడీపీని బలోపేతంగా చేయటంలో నా వంతుగా నేను కృషి చేసినందుకు పార్టీ నాకు రాష్ట్ర కార్యదర్శిగా ఇవ్వటము, సో ఇంకా దాన్ని ఇంకా మంచి స్థాయికి తీసుకుని వెళ్ళాలని ఈరోజు కూడా బీసీ వ్యక్తిగా వెంకటగిరి నుంచి నేను పోటీకి ప్రథమ స్థానంలో ఉండడానికి కూడా ఇదే కారణం. ఖచ్చితంగా రాబోయే ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఇంకా నాకు తెలిసి సెకండ్ లిస్ట్ కూడా ఒక వన్ వీక్లో రావడానికి అవకాశం ఉంటుంది, లేదా తొందరలో రావడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా నన్ను అధిష్టానం ఆశీర్వదిస్తుందని ఆశిస్తూ మీ ద్వారా మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా మంచి నిర్ణయం వస్తుందని, ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం కోసం కష్టపడి పనిచేయాలని, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలనే ఒకే ధ్యేయంతో వెంకటగిరిలో టీడీపీ జెండా రెపరెపలాడాలని ఒకే ఆశయంతో ముందుకు నడవాలని ప్రతి ఒక్కరికి పిలుపునిస్తూ ముందుకెళ్లాలని కోరుకుంటూ మరోసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కరిస్తున్నాను. నేను నా ప్రయత్న లోపం ఉండదు, అవకాశం నాకు అధిష్టానం నుంచి నిండుగా ఉంటుందని ఆశిస్తూ ముందడుగు వేస్తున్నా. అప్పుడు నడిచి ట్రస్ట్కి రాజకీయానికి సంబంధం లేదు, అది ఎట్లాగో నడుస్తుంది. ట్రస్ట్ is different, సరేనా?